ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతనమైనటువంటి పురాతన కాలాన్ని దేవుడు మనకిచ్చాడు. కనుక మనము దేవుని అందలి విశ్వాసం కలిగి, దేవుని అందలి నిరీక్షణ కలిగి, దేవుని సహవాసంలో ముందుకు మనము కొనసాగే దేవుని పిల్లలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటాడు. కాబట్టి మీ అందరికీ ఈ ఉదయకాల వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇలా మరి పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు గారు రాసినటువంటి ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయం మొదటి వచనంలో చాలా శ్రేష్టమైన మాటను జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లరా, మనము దేవుని పోలి నడిచే వారముగా ఉండాలి. అప్పుడే మన జీవితంలో దేవుడు ప్రసన్నత లేక దేవుని యొక్క ఉద్దేశాలు లేక దేవుని యొక్క చిత్తము మన పట్ల నెరవేర్చబడుతుంది. ఎందుకంటే మనము దేవునికి ప్రియులైన పిల్లలం కనుక, ఇష్టమైన పిల్లలం కనుక, ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కనుక మనము దేవుని పోలి నడిచే వారంగా మనం ఉండాలి. దేవుని పోలి మన జీవితాన్ని కొనసాగించే వారముగా మనం ఉండాలి. అలాగా ఉంటే ఆయన మనలను బలపరుస్తూ ఉంటాడు. ఉదాహరణకి మనం పౌలు గారిని మనం ఆలోచన చేస్తే, పౌలు గారు సౌలుగా ఉన్న దినాల్లో దేవుని పిల్లలను, దేవుని దాసులను ఇలా హింసించేవాడు, భయంకరంగా శోధించేవాడు, భయంకరంగా ఇబ్బంది పెట్టేవాడు. ఉదాహరణకి మీకు చెప్పాలి అంటే, ఎంతోమంది దేవుని సేవకులను కొరడాతో కొట్టాడు, ఎంతోమంది దేవుని సేవకులను గాయపరిచాడు, ఎంతోమంది దేవుని సేవకులను పిల్లరా గుర్రములు కట్టుకొని ఈడ్చుకుని వెళ్ళాడు. ఎంతోమంది దేవుని పిల్లలు, చిన్న చిన్న పిల్లలను పిల్లరా గిరగిర తిప్పి పైకి ఎగరేసి కత్తితో నరికేవాడు. అంటే హింసకుడు, క్రూరుడు, మూర్ఖుడు. అలాంటి సౌలును దేవుడు వదిలిపెట్టలేదు. కానీ మేము తెలుసా, అందరూ దేవునికి ప్రియులైన పిల్లలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పిల్లరా, ఎంత హింసకుడో, ఎంత హానికరుడో, ఎంత ఇబ్బంది పెట్టినా సౌలును దేవుడు త్రోసివేయకుండా పిల్లరా, సౌలును దేవుడు పౌలుగా మార్చాడు. అంటే ప్రియులైన పిల్లలుగా, దేవునికి ఇష్టమైన వాడిగా ఉండాలని ఉద్దేశంతోనే దేవుడు పిల్లరా సౌలును పౌలుగా దేవుడు మార్చగలిగాడు. ఈ ఉదయకాలంలో, ఈ పురాతన కాలంలో నువ్వు కూడా దేవుని వాక్యం లోబడకుండా, దేవుని చిత్తానికి లోబడకుండా ఈ రోజున దేవుని సేవకులను విమర్శిస్తున్నావా? దేవుని సేవకులను ఎగతాళి చేస్తున్నావా? దేవుని సేవకులను నిందిస్తున్నావా? ఒకసారి ఆలోచించేయి బాబు. నీ జీవితంలో నీవు దేవునికి ప్రియులైన పిల్లలుగా, ఇష్టమైన కుమారుడుగా, ఇష్టమైన కుమార్తెగా నువ్వు మారాలని ఉద్దేశంతోనే ఈ పురాతన కాలంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బాబు, నువ్వు దేవునికి ప్రియులైన పిల్లలుగా ఉండాలి అంటే నీలో మొదటిగా రావాల్సిన లక్షణం ఏంటి అంటే దేవుని పోలి నడవాలి. దేవుడు ఎలాగ నడిచాడు అంటే దేవునికి భూమి మీద శత్రువులే లేరండి. భూమి మీద ఎవ్వరు ఆయన పగవారు కాదండి. ఆయన ఎవరిని ద్వేషించలేదండి, ఎవరిని నిందించలేదండి, ఎవరిని అవమానపరచలేదండి. కారణం ఏం తెలుసా? 7 ఖండముల ప్రజలు ఆయనకు ఇష్టులే, ప్రియులైన పిల్లలే. పిల్లరా, సౌలు ఎంత హింసకుడు, ఎంత హానికరుడు దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాడిని పౌలుగా దేవుడు మార్చాడు. పిల్లరా, నీ జీవితంలో కూడా మారాలి, మార్పు చెందాలి, మారు మనసు పొందాలి, నువ్వు రక్షించబడాలి. దేవుని యొక్క వాక్యమునకు, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి ప్రభు ప్రియులైన పిల్లలుగా నువ్వు సిద్ధపడాలి అని ఈ ఉదయకాలంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీవు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడిచేవాడిగా ఉండాలి, దేవుని పోలి జీవించేవాడిగా ఉండాలి, దేవుని పోలి నీ జీవితాన్ని కొనసాగించేవాడిగా ఉండాలి అని దేవుని వాక్యము దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లలారా, నువ్వు దేవుని కొరకు సిద్ధపడు, దేవుని వాక్యం కొరకు సిద్ధపడు, దేవునిలో దేవునితో నీ జీవితాన్ని మలుచుకో. దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుడు బహుగా నిన్ను దీవిస్తాడు. దేవుడు నిన్ను ఆయన కృపలో ఆశీర్వదించడానికి ఇష్టపడతాడు. ఎప్పుడంటే నువ్వు దేవుని పోలి నడవాలి, దేవునికి ప్రియులైన పిల్లలుగానే ఉండాలి. పిల్లల మాటలో, చూపులో, క్రియలలో, నడకలో, అన్నింటిలో కూడా దేవుని పోలిక నువ్వు కలిగి ఉండాలని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం జీవించి ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనము దేవుని పోలి నడిచే వారముగా మనం ఉన్నట్లయితే మన జీవితాన్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. మన జీవితాలను, మన కుటుంబాలను, మన బిడ్డలను దేవుడు ఎంతగానో దీవించువాడుగా ఉంటాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ పురాతన కాలంలో, ఈ ఉదయ కాలంలో మనము దేవునికి ప్రియులైన పిల్లల వలె, దేవునికి ఇష్టమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకుందాం. సౌలు జీవితంలో హింసకుడు, హానికరుడు, ఎలా దేవుని పిల్లలను అపహాసం చేసిన వాడు. కానీ దేవునికి సౌలు ప్రియమైన పిల్లలుగా ఉన్నాడు కాబట్టి దేవుడు సౌలుగా మార్చాడు. పిల్లలా, దేవుడు పౌలుగా దేవుడు సిద్ధపరిచాడు. కనుక నీవు నీ జీవితాన్ని ప్రభువుకు అర్పించు, ప్రభువుతో నీ జీవితాన్ని కొనసాగించు. దేవునికి ప్రియమైన పిల్లలుగా ఉండి దేవుని ఆశీర్వాదాలు పొందాలని, దేవుని చిత్తానుసారముగా జీవించాలని ప్రభు పేరట ప్రభు నామములో నేను మీకు మనవి చేస్తున్నాను. మొదటి పోలిక దేవునిలో ఏంది అంటే ఇదే ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 32వ వచనంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమను కలిగి ఉండాలి, ప్రేమను పంచేవారుగా ఉండాలి. యేసయ్య లోకము ఎంతో ప్రేమించాడు. నువ్వు ప్రేమిస్తున్నావా? వాక్యాన్ని బట్టి నువ్వు నీ ఇరుగు వారిని, నీ పొరుగు వారిని, నీ తోబుట్టు వారిని ప్రేమను కలిగి ఉంటే నువ్వు దేవుని పోలి నడిచిన వాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రభు పిల్లరా, ముగించబోతున్నాను. మనము ప్రియులైన పిల్లల వలె క్రీస్తును పోలి నడిచు వారముగా ఉండాలి, దేవుని పోలి నడిచే వారముగా ఉండాలి. అప్పుడే మన జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దేవుడు సిద్ధపరుస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాం. అందరికీ వందనాలు.